అక్కడ చాలా మంది హర్ట్ అయ్యారు. హర్ట్ అయిన దానికి నేను ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను అండ్ ఇలాంటివి ఫ్యూచర్లో జరగకుండా నేను జాగ్రత్త పడతాను. ఆల్రైట్, జై శ్రీరామ్.
రెండు రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న యాంకర్ రవి మరియు సుధీర్ గారి ఇష్యూ పైన anchor Ravi గారు స్పందిస్తూ అందరినీ క్షమాపణ కోరారు. మరోసారి ఇలాంటి తప్పు జరగదని, ఎవరినో బాధ పెట్టాలనో ఇక హిందూ సాంప్రదాయాన్ని కించపరచాలనో ఇలా చేయలేదు. ఉదయం లేచినప్పటి నుండి నేను కూడా ఓం నమ శివాయ అనుకుని బయటికి వెళ్తాను. ఇలాంటి తప్పు మళ్ళీ జరగదు అంటూ రవి గారు తెలియజేశారు. యాంకర్ రవి మరియు సుడిగాలి సుధీర్ గారు హిందూ సాంప్రదాయాన్ని కించపరుస్తూ ఒక స్కూప్ చేసినట్టుగా సోషల్ మీడియాలో దీనిపైన వారిద్దరూ క్షమాపణ కోరాలి అంటూ తెలియజేస్తున్నారు నెటిజన్లు. అయితే ప్రతి షోస్లో కూడా ఇలా హిందూ సాంప్రదాయాన్ని కించపరచడం సరైనది కాదు అంటూ తగిన చర్యలు తీసుకోవాలంటూ వీరంతా కూడా నెటిజన్లు మండిపడటంతో ఇప్పుడు యాంకర్ రవి గారు క్షమాపణ కోరారు. కానీ సుధీర్ గారు ఇప్పటి వరకు ఎలాంటి పోస్టులు కానీ వీడియోలు కానీ షేర్ చేయలేదు. ఇక సుధీర్ గారు కూడా క్షమాపణ చెప్పాలి అనే విషయాలైతే వైరల్ అవుతున్నాయి. మరి సుధీర్ సుడిగాలి సుధీర్ గారు ఈ విషయం పైన ఎలా స్పందిస్తారనేది చూడాలి. యాంకర్ రవి గారు మాత్రం వీడియోని షేర్ చేస్తూ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక పోస్ట్ని షేర్ చేస్తూ అభిమానులకి క్షమాపణ కోరారు. మళ్ళీ ఇలాంటి తప్పు జరగదని, మరెప్పుడు ఇలాంటి స్కిట్స్ని ప్లాన్ చేయము అంటూ కూడా తెలియజేశారు. ఇక ఎవరిని కించపరచాలనో బాధ పెట్టాలనో ఇలా చేయలేదు, మా వల్ల జరిగింది తప్పైంది అంటూ షేర్ చేశారు.